అందరికీ నమస్కారాలు. మనము మన పిల్లల విషయంలో ఎంతో శ్రద్ధ తీసుకుంటూ ఆలోచిస్తాం, వాళ్ళ భవిష్యత్తు గురించి తాపత్రయపడతాం, వాళ్ళ ఉన్నత కృషి చేస్తాం. అటువంటి మనం వారితో ఆటలాడుకుంటే, పాఠ్యాంశాలపై సాధన చేస్తూ ఉంటే వాళ్ళు విజయానికి చేరువవుతారు. ఆ శక్తి తల్లిదండ్రులు ఉంది. మనం వాళ్ళ వాళ్ళతో ఆడుకోలేమా? ఆటలాడటం లేదా? వాళ్ళకి అన్ని విషయాలు చెప్పడం లేదా? ఇలాంటి సన్నివేశాలే, ఇలాంటి భావాలే పిల్లల్లో నైతిక విలువలు పెంచి వాళ్ళ భవిష్యత్తు పునాదిని వేస్తాయి. ఒక్క విషయం ఆలోచించండి, విద్యా నైపుణ్యాన్ని అందించింది కుటుంబమే, అందులో ముఖ్యంగా తల్లి, తర్వాత తండ్రి, తర్వాత గృహ విద్య, కుటుంబ పెద్దలు, కుటుంబంలో ఉన్న అందరూ. మనం మన పిల్లలకి విద్యాభ్యాసం అనే ఆరు సంవత్సరాల తర్వాత వెళ్ళి స్కూల్లో చేర్చుతాం కానీ కాదు, మన తాలూకు పిల్లలకి మనమే విద్యని మన ఇంట్లోనే మీరే బీజం వేస్తున్నారు, అదే పునాదిగా దయచేసి గుర్తించండి. ఆ పునాదిని పటిష్టం చేయగల శక్తి, ఆలోచన, పొటెన్షియాలిటీ ప్రతి తల్లిదండ్రుల్లోనే ఉంది. వారి తాలూకా దినచర్యే ఆ పిల్లల భవిష్యత్తుకి నాంది. ఆ పిల్లల్లో ఒకటో సంవత్సరం పిల్లలు తీసుకొని ఆ తల్లి మాట్లాడుతున్న విధానం, ఆ తల్లి ఆలోచించే విధానం, ఆ తల్లి ఆ పిల్లడికి నేర్పించే విధానం చూస్తే ఇంత శక్తివంతులు మాతృమూర్తులు అనే విషయాన్ని మనకు అర్థమవుతుంది. రెండో విషయం, రెండో సంవత్సరం వచ్చేసరికి వాళ్ళల్లో జిజ్ఞాస, ఆలోచన, ప్రేరణ, వస్తువులు గుర్తుపట్టడం, వస్తువులు అందించడం, వారితో ఆడుకోవడం, బోర్ల పడడం దీ చేస్తూ ఉన్న పిల్లలతో అది కాదు ఇది అని సరిచేయడం అనేటువంటిది తల్లిదండ్రులు నేర్పుతున్నారు. మరి విద్య ఎక్కడ వస్తుంది? తల్లిదండ్రులే అందిస్తున్నట్టు. మూడో సంవత్సరంకి వచ్చేసరికి జతపరచడం, వేరు చేయడం, సమీకరించడం, క్రోడీకరించడం, ఐడెంటిఫై చేయడం, గుర్తించడం అనేటువంటి ప్రాథమిక కాన్సెప్ట్ అన్నీ కూడా తల్లిదండ్రులు ఇస్తారు. అటువంటి తల్లి గృహ విద్యలో కేవలం విషయాల్లో తనకు నచ్చినటువంటివి, తనకి ఇంట్లో ఉండేటటువంటివి, తను చేస్తున్నటువంటివి తన పిల్లలతో సమానంగా చూపిస్తూ చేయించడమే విద్య. వస్తువులు లెక్కించడం, తల్లి పిల్లలు పక్కన పెట్టడం, కొద్ది రోజులు పోయేసరికి అదే వస్తువులు ఆ పిల్లలతో లెక్కించడం. ఇలా మనం పిల్లలతో ఆట ఆడుకుంటూ అదే పిల్లలతో వాటిని వేరు చేస్తూ భాగాలు చేస్తూ వాటిని ఏమో గుర్తిస్తూ వాటిని ఐడెంటిఫై చేయడం అనేటువంటి క్లాసిఫికేషన్ అనేటువంటి పేరు మనకు తెలియకన్నా మనం వాళ్ళు నేర్పుతున్నాం. ముఖ్యంగా ఈ దశలోనే వికాసాలు, నైతిక వికాసాలు, సాంఘిక వికాసాలు, సోషల్ వికాసాలు, నైతిక వికాసాలు, సైకాలజీ పదం లేకన్నా మనం వాడుతూ ఆ వికాసాల తాలూకా ప్రతిఫలమే విద్యార్థుల భవిష్యత్తు. శ్లోకాలు, సూత్రాలు, కథలు, పాటలు, డైలాగులు పిల్లలతో తల్లి చెప్పిస్తున్నారు. రెండో సంవత్సరంలో ఉండేటువంటి పిల్లలు శ్లోకాలు చెప్పడం, పద్యాలు చదవడం, డైలాగులు చెప్పడం అనేది చూసావు కదా. మరి ఎవరు నేర్పారు? మరి అంత శక్తి నుండి మీరు ఉపాధ్యాయుల పాఠ్యాంశాలని ఎందుకు నైతిక విలువలుగా, పోటీ నైపుణ్యాలుగా మార్చలేరు? ఒక్కసారి ఆలోచించండి. నాకు ఒక అవకాశం ఇవ్వండి, అది ఏంటో నేను చూపిస్తాను. అది రాశారు పుస్తకంలో కూడా, వీడియో రూపంలో మీకు తెలియజేశాను. ఇంతటి అవకాశం నాకు మీరు ఏమాత్రం కూడా ఉత్సాహం కల్పించకన్నా పోవడంతో నాలో ఉండేటువంటి ఆ ఆతృత, తపన, ఆందోళన ఇవన్నీ కూడా నిరుత్సాహం అయిపోయి నేను నిరాశ చెందుతున్నాను. అనారోగ్య కారణం కూడా అదే. రెండోది, పరిసరాల గురించి సైన్స్లో ఉంటుంది, సోషల్లో ఉంటుంది, మ్యాథమెటిక్స్లో ఉంటుంది, మన చుట్టూ ఉంటుంది, మన మధ్య ఉంటుంది. ఇలాంటివన్నీ కూడా మనం చేసి ఆరోగ్య నియమాలు సైన్స్, సంఘంలో సొసైటీలో మెలగడం అనేది సోషల్. మనం లెక్కించడం, కూడికలు, తీసివేతలు, ఈక్వల్, గ్రేటర్ దను, లెస్ దెను ఇవన్నీ కూడా గణితం. ఇవేరమ్మా ఆ పాఠ్యాంశాలు. వీటిని మనం ప్రాథమిక దశలో నేర్పుతూ ఆటలాడుకుంటే అవి ఎలిమెంటరీ యూనిట్కి వెళ్ళేసరికి వాటిలో స్థిరత్వం ఏర్పడి పిల్లలు పాఠ్యాంశాలు ఆధారంగా పాఠశాలకు వెళ్ళడానికి ఇష్టపడి వెళ్తారు, ఇష్టంతో నేర్చుకుంటారు. అదే నాందిగా చేయొచ్చినది. ఇలా పిల్లలతో ఆడుకోవడం అనేటువంటి కాన్సెప్టే ప్రథమ వీడియోగా ఈ పని మారుస్తున్నాను, మీకు అందిస్తున్నాను. దయచేసి ఇందులో ఉండేటువంటి ప్రతి విషయాన్ని కూడా నేను ఆలోచించి చెప్పాను. మీరు కూడా ఏదైనా సలహాలు ఉంటే నాకు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. నా contact number double nine zero eight three five four zero nine zero.